Hi friends, welcome to my channel. మేము మహాశివరాత్రికి అయితే ఊరైతే వచ్చేసామండి. బెంగళూరు నుంచి వచ్చిన రోజే పనులంతా ముగించుకొనేసి శివరాత్రి రోజు మార్నింగ్తోనే ఆరున్నరకంతా ఇంటి దగ్గర అయితే బయలుదేరేసాము. ఇక్కడ మదనపల్లి తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా తంబాలపల్లి మల్లయ్యకొండ అంటే తెలియని వారంటూ ఎవరు ఉండరండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా ఫేమస్ అండి. ఇప్పటికింకా ముందు పైన చాలా ఫేమస్ అయింది. రోడ్డు అంతా వేశారు. ఇక్కడ నడుచుకొని వెళ్ళే వాళ్ళు, అలాగే బస్సులు కూడా ముందుసారి కంటే ఈసారి ఎక్కువ బస్సులు అయితే వేశారండి. కొండ కింద నుంచి పై వరకు కూడా బస్సులో వెళ్ళే వాళ్ళకి బస్సు సౌకర్యం అయితే కల్పించారండి. నలభై బస్సులు అయితే వేశారు. మదనపల్లి నుంచి అయితే నలభై బస్సులు అయితే వేశారండి ఇక్కడ. అలాగే ఓన్ వెహికల్లో వచ్చే వాళ్ళు, అలాగే బైక్లో వచ్చే వాళ్ళకందరికీ కూడా ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే వేశారు. ఇక్కడ టికెట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అందుకని ఇక్కడ చాలా బండ్లు అయితే నిలిచి ఉన్నాయి. మల్లికార్జున స్వామి అంటే చాలా చాలా సత్యం అండి. ఆ దేవుణ్ణి నమ్ముకొని ఈ కొండకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారు భక్తుల కోరికలు తీర్చి భక్తులని వెన్నంటే ఉండి కాపాడుతూ ఉన్నారండి. నమ్మకంతో వెళ్ళాలి. నమ్మకంతో వెళ్ళి ఏది కోరుకున్నా కానీ ఆ స్వామివారు ఖచ్చితంగా తీరుస్తారండి. చాలా చాలా ఫేమస్ అండి. నేనైతే లాస్ట్ టైం అయితే జాగారం ఉన్నాను, ఉపవాసం అయితే లేను, జాగారం ఉన్నాను. గుడికైతే వెళ్ళానో లేదో కూడా తెలీదు. కానీ నేను అనుకున్న కోరిక అయితే నేను చేసిన ఆ చిన్న అది అనుకున్నానంతేని అంత నిష్టగా చేయకపోయినా కానీ జాగారం అయితే ఒక్కటే ఉండగలిగాను. నేను అనుకున్నది జరిగితే ఖచ్చితంగా నేను మా వారు వచ్చి నడుచుకొని వస్తామని మొక్కున్నానండి. నేనైతే మ్యారేజ్ కోసమే మొక్కున్నాను. అలా మొక్కు శివరాత్రి వెళ్ళిన టూ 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 త్రీ డేస్లోనే నా మ్యారేజ్ అయితే ఫిక్స్ అయిందండి. చాలా చాలా సత్యం అండి. ఇలా ప్రతి ఒక్క కోరిక కూడా ఏదైనా కానీ స్వామివారిని నమ్మి ఆ దేవుణ్ణి దర్శించుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడైతే మేము నడుచుకొని వెళ్తున్నాము, నేను మా వారు. అలాగే చాలామంది కూడా నడుచుకొని వెళ్తున్నారు. మేమైతే మార్నింగ్తోనే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ టెన్ పైన అయితే ఎక్కువ ఎండ ఉంటుందని చెప్పేసి మేమైతే మార్నింగ్తోనే స్టార్ట్ అయ్యామండి ఎక్కడము. అలా నడుచుకుంటూ మాటలు చెప్పుకుంటూ వెళ్ళిపోయాము. అసలు ఎక్కినట్లు కూడా తెలియలేదు.
నేనైతే ఇది థర్డ్ టైం అనుకుంటాను, మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం ఇది కాళ్ళ కాళ్ళతో నడవడము. ఇంతకుముందు అయితే ఇలా రోడ్డు లేదండి, ఇలా గుట్టింటి మాత్రమే దారులు ఉంటాయి, అలానే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే చాలా డెవలప్మెంట్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, కొండపై నుంచి కిందికి, కింది నుంచి పైకి బస్సులు అయితే వెంట వెంటనే వెళ్తున్నాయి. చాలామంది కొందరైతే నడవని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే హ్యాపీగా ఎటువంటి రష్ లేకుండా ఫ్రీగా సీట్ల మీద కూర్చొని ఫ్రీగా వెళ్తున్నారండి. చాలా చాలా సౌకర్యం అయితే కల్పించారు. ఇక్కడైతే మేము నడుచుకొని వచ్చేసాము. మొత్తం అయితే నడవడం నేను షూట్ చేయలేదు, జస్ట్ అలా ఒక క్లిప్ అయితే తీసానండి. ఫైనల్లీ అయితే మేమైతే కొండపైకి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మేమైతే క్యూలో ఉన్నామండి. అటు సైడ్ అయితే ఫిఫ్టీ రూపీస్ క్యూ లైన్ పెట్టారు, ఇటు సైడ్ అయితే ఫ్రీ దర్శనం వాళ్ళకి ఇలా పెట్టారండి. టూ క్యూస్ అయితే పెట్టారు. అక్కడ కనిపిస్తుంది కదా గోపురము, అక్కడే శివయ్య ఉంటారండి. చాలా చాలా సత్యం అండి. అలాగే మా ఇంటి దేవుడు కూడా శ్రీ మల్లికార్జున స్వామి వారేనండి. మ్యారేజ్ అయిన తర్వాత రెండుసార్లు అయితే మేము బైక్లో వచ్చాము. తర్వాత ఇప్పుడు నడుచుకొని వచ్చామండి. మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడైతే దర్శనం అయినా అయ్యాక తిరిగి వెళ్ళేటప్పుడు బస్సులో అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా వాళ్ళు ఎంతో నమ్మకంతో, ఎంతో భక్తి శ్రద్ధలతో వస్తారండి. ఎవరైనా కానీ ఆ స్వామివారిని నమ్మి ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఎటువంటి కోరికైనా కానీ తీరుతుందండి. ఆ విషయంలో ఎటువంటి సందేశం లే సందేహం లేదు. చాలా చాలా మహిమగల శివయ్య శివయ్య అంటేనే చాలా మహిమ. ఇక్కడ కూడా ఈ గుడికి కూడా అంతే ప్రాధాన్యత, అంతే ప్రతిష్ట ఉందండి. ఇక్కడైతే మేమైతే దర్శనం చేసుకునేసి కిందికైతే వచ్చేసాము. కింద అయితే ఇక్కడ టెంపుల్ టెంపుల్ తరపున అన్నదానం అయితే చేస్తారండి. పైన కొండపైన దారి పొడవునా ఇలా మొక్కులు తీరిన వాళ్ళు మజ్జిగ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్, అన్నదానము ప్రతి ఒక్కటి దారి పొడవునా చేస్తూనే ఉంటారు. ఇక్కడైతే ఇది గుడికి సంబంధించి ట్రస్ట్ అండి, అన్నదాన ట్రస్ట్. గుడి తరపున వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా ఎంతమంది అయినా కానీ కడుపు నిండా భోజనం అయితే పెడతారండి. ముందు పైన ఇక్కడ చాలా చాలా డెవలప్మెంట్ డెవలప్ అయితే జరిగిందండి. ఎటువంటి ఇబ్బంది పడకుండా వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా కడుపు నిండా భోజనం పెట్టి ఇలా ఇంత బాగా ఉన్నారు చూసారు కదా. ఇక్కడైతే మా బాబు, మా పాప చక్కగా తినేసి ఆడుకుంటున్నారు.
మా బాబు కోసం కూడా అక్క వాళ్ళు మొక్కున్నారు. వాళ్ళు కూడా వాటర్ ప్యాకెట్స్ మజ్జిగ అయితే పంచిపెట్టారండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కోరిక తీరిన వెంటనే వాళ్ళ మనసులో అనుకున్న దాని ప్రకారము వాళ్ళు ఏదైతే చేయగలుగుతారో ఖచ్చితంగా అదైతే చేస్తారండి. ఒకవేళ మనము చేస్తానన్న టైంకి అయితే మనకు ఒకవేళ కుదరకపోతే దేవుని దగ్గర మనము చెప్పుకొని ఇలా కుదరలేదు నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్తామన్నా ఎటువంటి ప్రాబ్లము ఉండదండి. ఆ దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ బాబు పుట్టిన ఆ సంవత్సరం అయితే వెళ్ళాలి అనుకున్నారు. కాకపోతే అప్పుడు ఫైవ్ మంత్స్ బాబుకి, అందుకని అప్పుడు వెళ్ళడం కుదరలేదు. తర్వాత మళ్ళీ అయితే మా అక్క నెక్స్ట్ ఇయర్ అయితే వస్తానని మొక్కుంది. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఫ్యామిలీ అందరూ వచ్చి ఇక్కడ స్వామివారికి దర్శనం చేసుకునేసి వాళ్ళు అనుకున్నట్టు మజ్జిగ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్ పంచిపెట్టారండి. వీళ్ళు బంగారు కొండలు, మా ఇంటి బంగారు కొండలండి. ఇంత బాగా చక్కగా ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరూ. బాబు అయితే చాలా అల్లరి, ఇంత క్యూట్గా ఆడుకుంటున్నారు. వాళ్ళని చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో మనసుకి. ఇది అండి మదనపల్లిలో తంబళ్లపల్లి మల్లయ్యకొండ స్వామి టెంపుల్లో మా శివరాత్రి అయితే ఇలా గడిచింది. నేనైతే నైట్ అయితే జాగరణ ఉండాలి అనుకున్నాను. ఎంత ఉండాలి అనుకున్నా కానీ నా వల్ల అయితే కాలేదండి. అలాగే నిద్ర అయితే వచ్చేస్తుందని చెప్పి వాటర్ అయితే పక్కన పెట్టుకొనేసి నేను జాగరణ ఉండాలి అనుకున్నాను. ఒక సైడ్ చున్నీ తీసుకొని వాటర్లో తడిపి కళ్ళకు పెట్టుకుంటున్నా కానీ నిద్ర అయితే ఎంత వచ్చిందంటే అంత వచ్చేసిందని అస్సలు నేను ఉండలేకపోయాను. దేవుడా అంతా నీదే భారం అనేసి నేనైతే పడుకుని పోయాను. లెవెన్ థర్టీకి పడుకునేసానండి. నా వల్ల కాలేదు. ఏదున్నా ఆ దేవుడే అంతా చల్లగా చూసుకుంటాడు అనుకునేసి పడుకుండిపోయాను. ఇలా అయితే మా దర్శనం అయితే శివరాత్రి అయితే ఇలా హ్యాపీగా గడిచిపోయిందండి.